హలో ఎవ్రీవన్, నేను మీ రాజీ. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్ టోటల్ తెలుగు ఒకే వీడియోలో జస్ట్ ఫైవ్ మినిట్స్లో సెమిస్టర్ వన్ టూ కోడింగ్తో పాటు చెప్తాను. జస్ట్ చూడండి అంతే, అబ్జర్వ్ చేయండి అంతే. ఓకే, ఫస్ట్ వచ్చి సిక్స్త్ క్లాస్లో అమ్మఒడి ఫస్ట్ లెసన్ చాలా బాగుంటుంది. అమ్మఒడి లెసన్ బివి నరసింహారావు గారు రాశారు. అది మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నరసింహారావులో నర ఉంది కదా, నరులు ఎవరైనా ఎవరికైనా సరే అమ్మ ఒడి నచ్చక మానదు, నరులు ఎవరికైనా అమ్మ ఒడి నచ్చక మానదు. దాన్ని ఒకసారి ఫోర్ టైమ్స్ అనుకోండి, అది మీ మైండ్లో ఉండిపోద్ది. నెక్స్ట్ తృప్తి. తృప్తి రాసింది సత్యం శంకరమంచి. ఓకే, సత్యం శంకరమంచి రాశారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మంచివారికి తృప్తిగా, మంచివారు ఎప్పుడూ కూడా తృప్తిగా ఉంటారు. మంచివాళ్ళు ఎప్పుడు కూడా మంచి పనులు చేస్తారు కాబట్టి వాళ్ళు సాటిస్ఫాక్షన్తో తృప్తిగా ఉంటారు, అంతే second lesson. Next third lesson వచ్చి మా కొద్దీ తెల్లదొరతనం, గరిమెళ్ళ సత్యనారాయణ గారు రాశారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే దొరకు మెడ వంచి నమస్కరించాలి, దొరకు మెడ వంచి నమస్కరించాలి. మెళ్ళ అంటే మెడ, ఓకే, దొర అంటే ఇక్కడ దొర. ఓకే, ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ తీసుకుంటే మనకి కనెక్షన్ కుదురుతుంది. నెక్స్ట్ సమయస్ఫూర్తి లెసన్ కందుకూరి వీరేశలింగం గారు రాశారు. అది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనస్ఫూర్తిగా విభూది రాసుకుని లింగానికి నమస్కరించాలి. మనస్ఫూర్తిగా విభూది, మనస్ఫూర్తి అంటే స్ఫూర్తి, విభూది రాసుకుని లింగానికి, వీరేశలింగం లింగానికి ఇదిగోండి నమస్కరించాలి, అంతే. నెక్స్ట్ మన మహనీయులు వచ్చి రచయితల బృందం, అక్కడ గొడవే లేదు, రచయిత లేరు. నెక్స్ట్ సుభాషితాలు వచ్చి శతక కవులు. నేను శతక కవులు మొత్తం సిక్స్త్ టు టెన్త్ వరకు విడిగా తీసుకుని శతక కవుల గురించి అనదర్ వీడియో, చిన్న వీడియో చేస్తాను. ఓకే, శతక కవులను రాశాను. ఇప్పుడు సెమిస్టర్ టూ కూడా చూద్దాం. తర్వాత మనకి సెమిస్టర్ టూ వన్లో సిక్స్ లెసన్స్, టూలో సిక్స్ లెసన్స్ అనమాట. టూలో ఫస్ట్ వన్ వచ్చి మమకారం. మమకారం రాసింది చిలుకూరి దేవపుత్ర. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పుత్రుడంటే అందరికీ మమకారం ఎక్కువ, లేదంటే పుత్రుడంటే ఎవరికి మమకారం ఉండదు, పుత్రుడంటే కొంచెం మమకారం ఎక్కువ. ఎలా గుర్తుపెట్టుకున్నా మైండ్లో మీకు గుర్తుండాలి, మమకారం గుర్తుండాలి, పుత్రుడు గుర్తుండాలి. చిలుకూరి దేవపుత్ర అనమాట, పుత్రాలో పుత్రుడు. నెక్స్ట్ మేలుకొలుపు కుసుమ ధర్మన్న. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఉదయాన్నే మేల్కొని పువ్వులతో పూ దేవుని పూజించాలి. మేల్కొని అంటే మేల్కొలుపు, పువ్వులతో పూజించాలి. కుసుమాలు అంటే పువ్వులని మీనింగ్ వస్తుంది కాబట్టి పువ్వులతో మేల్కొలపాలి, లేదంటే ఉదయాన్నే మేల్కొని పువ్వులను చూడాలి, అప్పుడు మంచి జరుగుద్దని. ఎలా గుర్తుపెట్టుకున్నా పర్లేదు. నెక్స్ట్ ధర్మ నిర్ణయం. ధర్మ నిర్ణయం వచ్చి సేకరణ, అంటే పర్టికులర్ రచయిత లేరు, ఎక్కడి నుంచో వేరే బుక్ నుంచి దాన్ని సేకరించారు అంతే. నెక్స్ట్ త్రిజట స్వప్నం. త్రిజట స్వప్నాన్ని రాసింది ఆతుకూరి మొల్ల. మొల్ల రామాయణం ఉంటుంది కదా, ఆ మొల్ల రామాయణం నుంచి సేకరించారు దీన్ని. అది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మొగలి రేకులు జటలో అంటే జడలో, జటలో మంచి సువాసననిస్తాయి. మొగలి రేకులు అప్పట్లో పెట్టుకునే వాళ్ళం జడలో. మాకైతే మా ఊర్లో కూడా ఉండేవి మొగలి రేకులు. అంటే చెరుకు ఆకులు ఉంటాయి కదా, చెరుకుగడ ఆకులు అలా ఉంటాయి, అవి మంచి స్మెల్ ఇస్తాయి. ఎల్లో కలర్లో అయిన తర్వాత ఫస్ట్ గ్రీన్ ఉండి ఎల్లోకి వెళ్తాయి అన్నమాట. ఆ మొగలి రేకులు చాలా స్మెల్ ఇస్తాయి. సీరియల్ కూడా ఉండేది. మొగలి రేకులు జడలో, జట అంటే త్రిజట, జడలో మంచి సువాసననిస్తాయి. మొగలి రేకులు అంటే ఇక్కడ మొల్ల తీసుకోండి. ఓకే, జటలో అంటే జట స్వప్నం. ఓకే, ఎంతకన్నా కోడింగ్ వస్తే మీ ఇష్టం, కానీ నాకు ఇలా వచ్చింది. ఓకే, ఒక నాలుగైదు సార్లు అనుకోండి కోడింగ్ని, బాగా గుర్తుంటుంది. దీంట్లో ఒక్కొక్క లెసన్ని నేను సెపరేట్గా వీడియో చేశాను, చాలామంది చూస్తున్నారు, మీరు కూడా చూడండి. ఒక్కో లెసన్ని అంటే కవి పరిచయం, ఉద్దేశ్యం, ఇతివృత్తం, లోపల లెసన్ ఎలా ఉంది, జస్ట్ రెండు ముక్కల్లో లెసన్ ఎలా ఉంది, దాంట్లో పాత్రలు ఎవరెవరు ఉన్నారో క్లారిటీగా చెప్పాను. ఎవరైనా కావాలంటే చూడండి, లెసన్లోంచి కూడా ఇస్తున్నారు కాబట్టి మీకు యూజ్ అవుతాయి. ఓకే, పర్టికులర్గా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు వీడియోస్ చేశాను నేను, ఎవరైనా చూడకపోతే చూడండి. కోడింగ్తో ఉంటాయి అన్నీ కూడా, చాలా యూజ్ అవుతాయి. నెక్స్ట్ డూడు బసవన్న, రావూరి భరద్వాజ రాశారు ఇది. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే రావూరిలోంచి మా ఊరి తీసుకున్నాను నేను. మా ఊరి బసవన్నకి పౌరుషం ఎక్కువ. మా ఊరి బసవన్న అంటే ఎద్దు ఉంటుంది కదా, పెద్ద ఎద్దు, దాన్నే మనం బసవన్న బసవడు అంటాం కదా. మా ఊరి బసవన్నకి పౌరుషం ఎక్కువ, ఆటోమేటిక్గా పౌరుషం వాడికి ఎక్కువ కాబట్టి మా ఊరిలోంచి రావూరి తీసుకోండి. బసవన్న అంటే డూడు బసవన్న. ఓకే, గంగిరెద్దు. నెక్స్ట్ ఎంత మంచి వారమ్మ, ఈ లెసన్ కూడా చాలా బాగా చెప్పాను చూడండి, విడివిడిగా చెప్పాను లెసన్స్. ఎంత మంచి వారమ్మ లెసను వెన్నెల కంటి రాఘవయ్య గారు రాశారు. అది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వారు ఎంత మంచివారో వెన్నలాంటి మనసు. ఇది ఈజీ, మంచివారు కాబట్టి వాళ్ళకి వెన్నలాంటి మనసుని వెన్నతో పోలుస్తారు, ఈజీగా కరిగిపోతారు, సెన్సిటివ్గా ఉంటారు అనేసి. ఓకే, ఇది మనకి twelve lessons, six six lessons ఏమో semester one, six lessons semester two. ఒక four minutes five minutes just ఇది చూస్తే మీకు ఈజీగా కోడింగ్తో ఎగ్జామ్లో గుర్తు తెచ్చుకోగలుగుతారు. ఇలాగ వాచ్ చేస్తూ ఉండండి నా వీడియోస్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని లైక్ చేయండి. Okay, thank you so much friends, thank you.